National day twenty five twenty six వచ్చేసి ఇక్కడ కువైటీ వాళ్ళు సూపర్గా అయితే ఎంజాయ్ అయితే చేస్తారు. ఎందుకు అంటే ఈ రూట్ మొత్తం అంతా ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు కూడా అయితే మొత్తం super bike, sports bike बहुत पसंद आ गया यार.
दूध
इरशाद लेके जाना यार,
लेके जाएगा इंशाअल्लाह।
इंशाअल्लाह इंशाअल्लाह. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ ఫోన్ వచ్చేసి కొత్తది అయితే తీసుకున్నాడు. ఇతను వచ్చేసి ఆసిఫ్, ఇతను వచ్చేసి ఇర్షాదు. ఫోన్ వచ్చేసి కొత్త ఫోన్ తీసుకున్నాడు అని చెప్పేసి ఆ పార్క్లో వెళ్ళేసి వీడియోలు తీయమంటున్నాడు. నిజంగా సూపర్గా ఉండాలి ఫోను, ఓనర్ ఫోను.
ఓనర్
వీడియో అయితే ఇంకా రీల్స్ అయితే తీయమంటున్నాడు. నేనైతే ఇంకా పార్క్ అయితే చూపిస్తాను చూడండి వెళ్ళేసి.
ఏంటి
ముందర కనిపిస్తా ఉండే పార్క్లో వెళ్ళేసి అయితే ఈరోజు వచ్చేసి మనం అయితే రీల్స్ అయితే తీయమంటున్నాడు. ఇర్షాద్ అయితే కొత్త ఫోన్ అయితే తీసుకున్నాడు. ఆల్రెడీ వచ్చేసి ఆసిఫ్ దగ్గర వచ్చేసి ఐఫోన్ అయితే ఉంది.
ఐఫోన్
వీళ్ళిద్దరూ వచ్చేసి సంతోషానికి ఇంకా అంతు పట్టలేము యూపీ వాళ్ళిద్దరూ. చూడండి ఇంటి ముందర వచ్చేసి పార్క్ వ్యూ అయితే ఇలా ఉన్నది. రోడ్డు మొత్తం ఇక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం అంతా టోటలీ లైట్లతో అయితే ఇంకా ఈ kuwait పండగ అయితే అమర్చేశారు already. National day twenty five twenty six వచ్చేసి ఇక్కడ కువైటీ వాళ్ళు సూపర్గా అయితే ఎంజాయ్ అయితే చేస్తారు. ఎందుకు అంటే ఈ రూట్ మొత్తం అంతా ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు కూడా అయితే మొత్తం అంతా ఫుల్ బ్లాక్ చేస్తారనమాట. ఈ స్ట్రీట్లు ఉన్నాయి చూడండి, అవి కూడా. వాని ఫోన్ వచ్చేసి అసలు తట్టుకోలేము వాని బాధ ఇప్పుడు. ఎందుకు అంటే ఆ కొత్త ఫోన్ తీసుకున్నాడు కాబట్టి. చూడండి, ఆజా ఆసిఫ్ ఉదర్ జాయ్.
ये लो मार दो तेरे को कभी ना मार।
లైట్లలో చెట్లల్లో లైట్లు చూడండి ఎంత అయితే పెట్టారో. దానికైతే నిజంగా సూపర్గా ఉన్నాయి ఈ లైట్లు చూస్తూ ఉంటే. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అస్సలు మనం ఇక్కడ అస్సలు నిలిచేదానికి కూడా అస్సలు ఇట్లా పట్టేదానికి కూడా ఇది ఉండదు మనకైతే ఛాన్స్. అంత ఫుల్గా అయితే ఇక్కడ ర్యాష్గా అయితే ఫుల్ రష్గా అయితే ఉంటుంది. ప్రస్తుతానికి వచ్చేసి కువైటీ వాళ్ళు మొత్తం ఇక్కడ ఈ పార్కు చుట్టూరు వచ్చేసి మనకి ఒక నాలుగైదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అందరూ ఇట్లా వాకింగ్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి సుల్తాన్ సెంటర్. ఇది లోపల చూడండి లైట్లు ఎలా చేశారు. చెట్లల్లో మొత్తం అన్ని లైట్లు అయితే వేసారు. కువైటోళ్ళు చూడండి ఎంతమంది వస్తూ ఉండరు పోతూ ఉండరు. ఆడోళ్ళు హస్బెండ్ వైఫ్ వచ్చేసి ఇంకా పార్కింగ్ పెట్టేసి బండ్లు అక్కడ లోపల ఇక్కడైతే ఇంకా ఇది చేస్తూ ఉంటారు, జాగింగ్ అయితే చేసుకుంటూ ఉంటారు. చూడండి కువైటీ వాళ్ళు పిల్లకాయలు కుక్కలు అయితే తీసుకుని వెళ్తున్నారు చూడండి. రేరు ఇక్కడ మనకైతే రోడ్ సైడ్లో అయితే మనకైతే కుక్కలు అస్సలు కనపడవు. ఇంకా సాకుతా అంటారు అనమాట కుక్క పిల్లలు. ఇక్కడైతే ఇలా తీసుకుని వచ్చేసి వాళ్ళకైతే జాగింగ్ అయితే చేపించుకుంటా ఉంటారు వాళ్ళు కువైటీ వాళ్ళు. నిజంగా వ్యూ అయితే నిజంగా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చేసి ఇంకా ఫుల్గా అయితే రష్ అయితే ఉంటుంది. ఆసిఫ్ ఆనా యార్, మా నా కొడుకు అయితే కొత్త ఫోన్ తీసుకునేసాడు వాడు పొట్టోడు. అస్సలు చూడలేకపోతాను వాని బాధ.
చూడండి కువైటీ వాళ్ళు చూడండి. ఇంకా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ రాకముందే ఇలాంటి చిన్న చిన్న టెంట్లు అంటే ఇవి పోలీస్ వాళ్ళకైతే వేసి పెట్టేసింటారు ఆల్రెడీ. ఎందుకంటే మనకి ఫుల్ రష్ ఉంటుంది అస్సలు ఇక్కడ. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ తప్పనిసరిగా నా వీడియోస్లో అయితే అన్నీ అయితే చూడండి, ఫుల్ లెంత్ వీడియోస్లో అయితే పెడుతూ ఉంటాను. ఇది వచ్చేసి పార్కు. పార్క్ లోపల అయితే వ్యూ అయితే చూసుకోండి. ఆ టెంట్లు చిన్న చిన్న టెంట్లు అన్నీ వేసేసి మనకి జాతరలు అయితే ఎలా జరుగుతాయి పార్టీవి అలా అయితే ఉంటాయి. ఇక్కడ డెకరేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. విన్ విన్ వి రీల్ తీసేసినాం ఆల్రెడీ మొత్తానికి. పాటలు అయితే చాలా అయితే పడినాడు పాపము. ఫోన్ అయితే బాగుంది యార్. ఇర్షాద్ కిత్నా దినార్ థా वो ఫోన్?
कौन?
ఫోన్ తేరా Seventy nine.
Seventy nine.
India కా పైసా కిత్నా?
इंडिया का लमसम पच्चीस हजार के में।
పच्चీస్ హజార్, ఇరవై ఐదు వేలు అనుకోండి.
हाँ, पच्चीस मान।
లోపల చూడండి బయట వాళ్ళు వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు. నిజంగా ఇక్కడైతే సూపర్గా అయితే ఉన్నాయి. కార్లు చూడండి यार. ये कार पूरा ऑफर रखा है, प्राइस पता नहीं है यार. ये प्राइस रखा है क्या है भाई?
प्राइस नहीं रखा अभी, अभी नहीं रखा भाई, रखेगा
रख दे भाई, इतना वीडियो मत बना भाई।
కువైటోళ్ళు చూడండి,
थोड़ा सब्र करो, रखेगा अभी तो।
పతా नहीं है ప్రైస్ రఖా హువా. అయితే ఏదో ప్రైజ్ అనుకుంటాను నేనైతే. చూడండి ఇక్కడంతా మేళ.
ये डांस वगैरह होगा, डांस वगैरह होगा।
ఇక్కడ వచ్చేసి డ్యాన్స్లు అన్నీ చేస్తారు, ప్రోగ్రామ్స్ ఇంకా సూపర్గా ఉన్నాయి మొత్తము. చూడండి ఇంకా అంతా మొత్తం రెడీ చేస్తున్నారు. वो स्मोक आ रहा है देख यार,
हम्म ये
దేక్ కిత్నా మజా హై. సూపర్గా ఉన్నది వ్యూ అయితే.
पूरा इसमें भी लगा।
ఈ చే ఈ చైర్లు అన్నీ ఇంకా వేసేటివి ఉన్నాయి. మొత్తం అంతా బాగుంటుంది సూపర్గా. చూడండి కువైట్ వాళ్ళు అందరూ ఎట్లున్నారు. మొత్తం యార్ ఫోటో నికాలో, ఫోటో నికాలో.
देख
ये तो आता ही रहता है यार स्मोक, वो లైట్స్ है ना, షైనింగ్ లైట్స్. డ్రైవర్లు చూడండి వస్తూ ఉన్నారు చూసేదానికైతే లోపలికి. దీనికైతే చాయ్ అయితే చూస్తున్నాడు, చెక్ చేస్తున్నాడు. ఓకే అయినా చాయ్ అయిపోయింది. చూడండి పనిచేసే వాళ్ళు వీళ్ళు మొత్తం అంతా ఇక్కడ బంగాలీ వాళ్ళు.
एकदम गान मार के मोबाइल एकदम फटा देगा का।
ఇంకా సూపర్గా ఉన్నది వ్యూ అయితే ఇంకా ఇక్కడ.
अच्छा, ये क्या वाला है कि
यार ये कुछ प्राइजेस रहेगा भाई, है ना भाई? ये प्राइज है ना जीतने वाले को?
वो जीतने वाले को प्राइज रहेगा ना? हाँ, जीतने वाले का प्राइज है। वो भी रख, उधर भी है।
हाँ
हाँ, वो
हाँ, थोड़ा बाइक देखिए। हाँ बाइक बाइक हाँ हीरो की, हीरो की, हीरो की।
बाइक भी है। अच्छा चल यार, देखा देखें चलो यार हीरो का बाइक। ఏదో బైక్లు ఉన్నాయంట, హీరో బైక్లు.
कुछ कहीं कब से चालू है? कुछ कहिए चालू है कुछ?
ये कल से पता नहीं है परसों से।
साला कहीं मजरम लिया चले जी बहुत।
అటు సైడ్ వచ్చేసి బైక్లు కూడా ఉన్నాయంట, ప్రైజెస్లో పెట్టినారు చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వీడియోస్లు అయితే
हीरो बाइक
పెడుతూ ఉంటారు. ఇదే చూడండి బైక్ यार, एफजेड है यार बाइक।
होंडा। हाँ सलाम अपाची।
अपाची चला अपाची नहीं यार, एफजेड की है।
अपाची ना, अपाची यार बजाज का है।
हाँ हाँ, ये सेवन फिफ्टी है यार, सेवेंटी फाइव डी होंडा है यार, Honda super bike, sports bike.
हाँ का देखा होंडा
అక్కడ కూడా కార్లు అయితే హోండా కార్లు అయితే చాలా అయితే పెట్టినారు. ఇవన్నీ వచ్చేసి ప్రైజెస్లు అంట వీళ్ళవి. కువైటీ వాళ్ళు ఇంకా రేపు మొన్నాడు అయితే ఇక్కడ ఫుల్గా అయితే కువైటీ వాళ్ళు ఉంటారు అనమాట. ఇక్కడ హాలా ఫిబ్రవరికి ముందే ఇవన్నీ రెడీ చేసి పెట్టేసినారు వీళ్ళు. సో మొత్తానికి ఈరోజు మన వ్లాగు ఇది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పనిసరిగా ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. వాళ్ళైతే అటు సైడ్ చూడండి, ఆ బైక్ మనకి నచ్చేసిందంట. యార్ ఇర్షాద్ లేకే జాయేగా ఇండియా, इरशाद लेके जा भाई इंडिया बाइक बाइक देख वो फोटो ले रहा है ना, उसको बहुत पसंद आ गया यार। इरशाद लेके जाना यार,
लेके जाएगा इंशाअल्लाह।
इंशाअल्लाह इंशाअल्लाह। టెక్నీషియన్స్ లోపల ఇది మొత్తము, దీనికి సిస్టమ్ అంతా ఇక్కడే ఉంటుంది అనమాట, technicians room. Bus bus జ్యాదా వీడియో నికాల్ లియా ఇర్షాద్, ఆజా భాయ్. ఇంకా రేపు మొన్నాడు అయితే ఇక్కడ ఫుల్ గ్రాండ్గా అయితే పార్టీలు అయితే చేస్తూ ఉంటారు కువైటీ వాళ్ళు. ఇంకా అక్కడ కూర్చొని అక్కడ చాయ్ కావాలి తాక్కుంటూ కువైటీ వాళ్ళు పిల్లకాయలు, కువైటీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మొత్తం అందరూ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికి అహ్మదీలో కేఓసి పార్క్ లోపల ఇది మొత్తము. మొత్తానికి ఈరోజు మన వ్లాగ్ ఇదే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
लाइक సబ్స్క్రైబ్
బోల్నా భాయ్ మేరే దోస్తోं को లైక్ కరియే.
लाइक करो, सब्सक्राइब करो, वीडियो को लाइक करो।
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.